ప్రస్తుతం మనం హన్మకొండలోని ఏకశిల పార్క్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే సమగ్ర శిక్ష ఉద్యోగ నివారక దీక్ష అయితే కొనసాగుతున్నాయి. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె అయితే ఇది ఈ రోజు అయితే ఐదో రోజుకైతే కొనసాగుతుంది. అసలు వారి డిమాండ్స్ ఏంటి, అసలు వారి ఏం మాట్లాడబోతున్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం ఏమిటి?
మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులం అండి. గత 15-18 సంవత్సరాల కానుంచి వెట్టి చాకిరికి లోనై విద్యా సంస్థలో పనిచేస్తున్నాము. కానీ రెగ్యులర్ విద్యా వ్యవస్థలో చేసినటువంటి టీచర్లకు ఏ విధంగా అయితే ఉంటాయో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలాంటివి మాకు ఏ విధంగా కానీ వర్తించడం లేదు. మమ్మల్ని ముందుగా విద్యా వ్యవస్థలో విలీనం చేసి వాళ్ళకి కావాల్సిన ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో మాకు ఆ విధంగానే అమలు చేయాలని మా ముఖ్య డిమాండ్ అండి. అంతేకాకుండా గత సంవత్సరము 2023 సెప్టెంబర్ 13న అప్పటి పిసిసి అధ్యక్షుడైనటువంటి వేముల రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన హామీని మా విద్యా వ్యవస్థ ఎస్ఎస్ఏలో చేసినటువంటి ఉపాధ్యాయుల అందరి అన్ని వింగులు వారి గురించి అవగాహన పూర్తిగా ఉంది అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. టీ తాగినంత సమయంలో మీ సమస్య అనేది సాల్వ్ అవుతుందన్నారు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారికి టీ బ్రేక్ ఇచ్చారని అనుకుంటున్నాము. నేనైతే ఇప్పటి వరకు మాకు అలాంటి సమస్యలు మా ముందుకు వచ్చి ఏ విధమైన హామీని నెరవేర్చడం లేదు. ఇందులో చేసినటువంటి వ్యవస్థలో చేస్తున్నటువంటి వారికి పూర్తి అవగాహన ఉందన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను పూర్తిగా నిలబెట్టుకోవాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశము. దానికోసమే మా కుటుంబాలు అన్ని ఎస్ఎస్ఏ వింగులో 22,000 మంది అందరూ రోడ్డు పైకి రావడం జరిగింది. విద్య అందించే వాళ్ళము ఇప్పుడు రోడ్డు మీద కూర్చోబెట్టినంత గొప్ప ప్రభుత్వము కాంగ్రెస్ది. గత సంవత్సరం ఉన్నటువంటి కేసీఆర్ ఎలా చేశారు అనేది ఏమైనప్పటికీ కానీ ఈ ప్రభుత్వము వచ్చి మేము అన్ని విధాలుగా ఎలాంటి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా అనేది ఉంటుంది, మంచి మార్గంలో ఉంటుంది అని అన్నారు. కానీ ఇప్పటి వరకు సంవత్సరం గడిచిపోయినా కానీ ఎటువంటి చేంజ్ అనేది మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల పట్ల రాలేదు. ముందుగా మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకొని మమ్మల్ని విద్యా వ్యవస్థలో విద్యా రంగంలో విలీనం చేసి వాళ్ళకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో మాకు కూడా అమలు చేయాలని మా యొక్క ఈ నిరసన తెలుపుకుంటున్నాము.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరిని చేస్తా అన్నారు, మీరేమో ఇప్పుడు నిరాహారిక దీక్షలు చేస్తున్నారు. అదే ఎంతవరకు నిజాలు అయితే ఉన్నాయి ముఖ్యమంత్రి మాటల్లో?
ముఖ్యమంత్రి వేరే అన్నిట్లో చేస్తున్నారు కానీ మా ఎస్ఎస్ఏ వింగ్లో ఉన్నట్టు విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి మా ఎస్ఎస్ఏ వింగ్లో ఉన్న ఆడపడుచులని రోడ్డు మీద ప్లేట్ పట్టుకొని మా హామీని నెరవేర్చండి అయ్యా, మా హామీని నెరవేర్చండి అయ్యా అని చిప్ప చేతికి ఇచ్చినట్టు ఉంది ప్రస్తుత వ్యవస్థలో మా యొక్క పరిస్థితి.
ప్రస్తుతం వేతనాలు ఎంత ఉన్నాయి, అసలు ఎంతవరకు పెంచాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
ఈ వ్యవస్థ ఎస్ఎస్ఏ వింగ్లో పనిచేస్తున్నటువంటి ఒక్కొక్కరు అంటే కేజీబీవీ అనేసి నేను చెప్తున్నాను, 11,000 కానుంచి స్టార్ట్ అవుతున్నాయండి శాలరీస్, 20,000 వరకు ఉన్నాయి. ఎస్ఓలకి హాస్టల్స్, రెసిడెన్షియల్స్, గురుకులం లాగానే మా కేజీబీవీ వ్యవస్థ కూడా పనిచేస్తున్నది. కానీ అక్కడ ఉన్నటువంటి వేతనానికి ఇక్కడ ఉన్నటువంటి వేతనానికి చాలా వేరియేషన్ ఉంది. వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, వెట్టి చాకరీ చేపించుకుంటారు. పనికి తగిన సమాన పనికి సమాన వేతనం హైకోర్టు ఇచ్చిన హామీని ఏ విధంగా నెరవేర్చడం లేదు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం లేదు. నేను పీఈటీగా చేస్తున్నాను. రెగ్యులర్గా చేసే పీఈటీకి ఏవైతే ఇంటర్ ఉన్న దగ్గర పీడీలుగా కూడా ఉన్నారు. నా శాలరీ వచ్చేసి 15,000. ఆ విధంగా
ఓన్లీ వేతనాలేనా, ఇంకేమైనా వేరే డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఫస్ట్గా మాకు కావాల్సింది రెగ్యులరైజేషన్, విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలి. అంతవరకు మాకు పే స్కేల్ ఇవ్వవలసిందిగా మా యొక్క ముఖ్య విజ్ఞప్తి.
మీరు చెప్పండి సార్, అసలు ఈ నిరవధిక సమ్మె అనేది ఎన్ని రోజుల నుంచి కొనసాగుతుంది?
5 డేస్ అయింది. ఈ రోజుకు 5వ రోజు నుంచి మన రాష్ట్రం మొత్తంలో కూడా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు సమ్మె చేయడం జరుగుతుంటుంది. వీరి యొక్క సమ్మె అనేది మనకు సబబు. తప్పనిసరిగా వీరి యొక్క డిమాండ్స్ మనం తప్పనిసరిగా వాటిని నెరవేర్చాలని నేను కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సర్వశిక్ష అభియాన్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులకు గురవడం జరుగుతుంటుంది. వీరందరూ కూడా మరి ప్రభుత్వం శాఖలో కూడా విలీనం చేస్తే మాత్రమే వీరికి న్యాయం జరుగుతుందని నా యొక్క కోరిక. తప్పనిసరిగా వీరందరినీ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పరిగణించి వారికి ఏవైతే వేతనాలు ఇస్తున్నారో ఆ వేతనాలను ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క కేజీబీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయురాలు అందరూ కూడా, అదేవిధంగా కొంతమంది మన నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉంది, వాళ్ళకు కూడా మనకు సమానమైన వేతనం రావాలి. ముఖ్యంగా ఈ యొక్క కేజీబీ పనిచేసేటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి బాలికల సంరక్షణ కోసం ఉండడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ సమానమైన పనికి సమాన వేతనం ఇచ్చినట్లు ప్రభుత్వం గుర్తించి వారిని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని నా యొక్క అభిమతం. ముఖ్యంగా ఈ యొక్క లేడీ టీచర్స్కి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. చైల్డ్ కేర్ లీవ్ అనేది ఒకటి ఉంది. ఈ చైల్డ్ కేర్ లీవ్ అనేది 90 డేస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. 90 డేసే కాకుండా మనకు 90 డేస్ను అదేవిధంగా 18 ఇయర్స్ వరకు మాత్రమే చెప్తున్నారు. ఆ విధంగా కాకుండా చైల్డ్ కేర్ లీవ్ అనేది ప్రతి ఉపాధ్యాయురాలకు 2 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా వాళ్ళు రిటైర్మెంట్ వరకు ఆ యొక్క దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా నా యొక్క డిమాండు. ముఖ్యంగా కేజీబీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు అందరికీ, అదేవిధంగా సర్వశిక్షాభియాన్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా అందరు ఎంప్లాయీస్ అందరూ కూడా విద్యాశాఖలో విలీనం చేస్తే మాత్రమే ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. వారికి సర్వీస్ రూల్స్ వస్తాయి, వారికి సమాన వేతనానికి సమాన పనికి సమాన వేతనం రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క డిమాండ్ను ప్రభుత్వం గుర్తించి మరి ప్రస్తుతం ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి గమనించి వీరికి మంచి అవకాశాన్ని కల్పించాలని నా యొక్క కోరిక.
ఈ రోజుకైతే 5వ రోజు అవుతుంది. అసలు ఈ సమ్మె అనేది ఇంకెన్ని రోజులు కొనసాగించే ఆస్కారం ఉంది? అసలు ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన మీకు వచ్చిందా?
ప్రభుత్వం నుంచి నిన్న పిలుపులకు పిలిచారు సార్, మాకు అది వర్తించలేదు. మేము సమ్మె నిరుపయోగంగా మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. మాకు కావాల్సింది ఏంటంటే, ఇదే ఇక్కడ ఇంతకుముందు పోయిన సంవత్సరము ఇక్కడ మేము సమ్మె చేశాం సార్. సమ్మె చేస్తున్నప్పుడు అదే పిసిసి హోదాలో ఉన్న మన రేవంత్ రెడ్డి సార్ గారు ఏమన్నారంటే, నా ప్రభుత్వం కనుక వచ్చేది ఉంటే మీరు ఛాయ్ తాగే లోపు మిమ్మల్ని నేను రెగ్యులర్ చేస్తాను, ఇది అంతా పని కాదు నాకు, 100 రోజుల్లోపు కూడా చేస్తానని ఒక మాట ఇవ్వడం జరిగింది. అది మేము 100 రోజులు చూసాము, సార్ దగ్గరికి వెళ్ళాము, మాట తీసుకున్నాము. కానీ మాకు ఇప్పటి వరకు ఏమీ చెప్పలేదు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరము సారు చెప్పిన మాట ప్రకారం మేము అడుగుతున్నాము. కానీ మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు సార్. మీరు ఇచ్చిన మాట మాకు రెగ్యులరేషన్ చేస్తానని మీరు అన్నారు కాబట్టి మేము అడుగుతున్నాము. అదే హోదాలో మీరు ఉన్నారు. ఇప్పుడు మీరు ఇచ్చిన మాట కోసం మిమ్మల్ని మేము ఎన్నుకోబడ్డాము, మేము కూడా మీకు సహకరించాము. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని మాకు రెగ్యులరేషన్ చేసి మా జీవితాలను కాపాడాలి. మేము ఈ రోడ్ల మీదకి ఎక్కాము, మీకు కనిపించట్లేదా సార్? మీరు ఎక్కడున్నా కూడా ఇదే ఇక్కడికి వచ్చారు, మీరు మళ్ళీ ఇక్కడికి మీరు దిగి రావాలి. ఈ warangal జిల్లా అంటేనే రాణి రుద్రమాదేవి ఏలిన జిల్లా, మీకు తెలుసు సార్. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఆడబిడ్డలము, మీ అక్క చెల్లెళ్ళు అనుకోండి, మీ తల్లులు అనుకోండి, మీరు మమ్మల్ని గుర్తించి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేయాలి. అలా చేయనప్పటికీ మేము ఇక్కడ కూర్చున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులందరము సమ్మె విరమించము. లాస్ట్కు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా మేము ఇక్కడ పూనుకుంటామని మిమ్మల్ని వేడుకునేది ఒకటే, మాకు రెగ్యులరేషన్ కావాలి. అంతకు మించి ఎప్పటిదాకా మీరు ఈ చెప్పేంత వరకు మేము ఈ సమ్మె నుంచి విరమించము. కాబట్టి మేము కోరుకునేది ఒక్కటే, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులరేషన్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ఇది సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె అనేది ఈ రోజుకి 5వ రోజు పూర్తవుతుంది. వారి డిమాండ్ అయితే పూర్తి చేయని ఎడల అయితే మేము తర్వాత రోజులలో అయితే ఈ ఉద్యమాన్ని అనేది ఉధృతం చేస్తామని ఇక్కడ ఉన్న ఉద్యోగులు అయితే తెలియజేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.